ఇదంతా కూడా మీరు ఫస్ట్ ఎవరి దగ్గర నుండి స్టార్ట్ చేశారు మళ్ళీ కెరియర్‌ని అవంతా స్టాప్ చేసి?
అలా ఏం లేదండి. మనకి ఫస్టు మనం ఒక దగ్గరికే వెళ్లి చేయాలి అలా ఏం లేదు. నాకు ఫోన్‌లొస్తే ఇప్పుడున్నాను షూట్ కా ఉంది అని చెప్పారనుకోండి ఎళ్ళిపోవడమే.
హ్మ్.
లేదా సీరియల్స్ అనుకోండి, అమ్మ ఎల్లుండి లేకపోతే వన్ డే బిఫోరే చెప్తారు మనకి షూటు.
ఓకే.
సీరియల్ అయితే. మూవీ కూడా అలాగే చెప్తారు.
ఓకే.
ఆ! కాబట్టి ఎవరి ద్వారా అనేది అలాగేం లేదు. ఎవరు నాకు లైఫ్ ఇవ్వలేదండి. నాకు నేనే లైఫ్ తెచ్చుకున్నాను.
హ్మ్.
నాకు నేనే క్రియేట్ చేసుకున్నాను.
ఓకే.
ఆ! ఎవ్వరు షూట్ లేదనుకో
సో, అలా ప్రాంక్ వీడియోలు ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
చేసాం.
Double meaning dialogues.
అంతే.
So, aunty craze తగ్గనివ్వలేదు.
ఆ! ఆ!
<laughs> ఈ ఈ ఆంటీ, ఆంటీ అని మీకు తీసుకొచ్చింది ఎవరు నేమ్?
<laughs> నేమ్ యాక్చువల్‌గా నేను ఫస్ట్‌లో లావుగా ఉండేదాన్ని. అప్పట్లో కొంతమంది ఆంటీ, ఆంటీ వీడియోస్, ఈ ఆంటీ వీడియోస్ అని అనుకునేవారు.
ఓకే.
ఆ తర్వాత అందరూ మ <smacks lips> aunty topic మర్చిపోయారు. ఏవో నేను కామన్‌గా చేసుకొని వీడియోస్ ఎళ్ళిపోతున్నాను. ఇప్పుడు U S Venky aunty lover boy అని కంటెంట్ తీశాడు.
అవును.
అప్పుడు తనేమంటే ఆంటీ, ఆంటీ అని కామెంట్లు చేయండి మామ అందరికీ లక్కీ ఆంటీ, లక్కీ ఆంటీ అనుకుంటా వీడియోలు చేశాడు.
ఓకే.
అందుకు మళ్ళీ ఆంటీ అని వస్తుంది.
ఓకే. సో, యూఎస్ఏ వెంకీకి మీకు పరిచయం ఎలా?
తను యూఎస్ వెళ్ళక ముందే ఫ్రాంక్ వీడియో చేశారండి నాతోటి.
హ్మ్.
తను, తన ఫ్రెండ్ కూడా. తన ఫ్రెండ్ పేరు కూడా వెంకీయే.
ఓకే.
వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు కూడా ఈయన ఒక వీడియో, ఆయన ఒక వీడియో చేసుకున్నారు.
Prank videos.
Prank videos. ఆ వీడియోస్ చేసినప్పుడు బాగుంది, బాగా వెళ్ళింది అనమాట. తర్వాత యూఎస్ వెళ్ళిపోయాడు తను. వెళ్ళింది కూడా మనకు తెలియదు.
హ్మ్.
యూఎస్ నుంచి వచ్చిన తర్వాత నాకు కాల్ చేశాడు. ఆంటీ అని అంటే, ఎవరు అని అంటే, నేను మనం అప్పుడు వీడియోస్ చేసాం కదా గుర్తుందా అది ఇది అని అంటే, ఎవరో ఎంతోమందితో చేసాం అది ఇది అని అంటే, అప్పుడు తను స్కూల్ పిల్లోడు డ్రెస్ వేసుకుంటాడు అనమాట.
హ్మ్.
స్కూల్ పిల్లోడు డ్రెస్ వేసుకున్నాను, నువ్వు నన్ను ఎత్తుకున్నావు అది ఇది అని చెప్పాడు. ఆహా చెప్పు చెప్పు అని అంటే, నేను మళ్ళీ వస్తున్నా, వచ్చాను యూఎస్ నుంచి వచ్చాను, వీడియోస్ చేసుకుందాం హైదరాబాద్ వస్తున్నా అన్నాడు. అదేంది యూఎస్ వెళ్ళావా, ఎప్పుడు వెళ్ళావా, అలాగే ఏదేదో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ వచ్చి కంటెంట్ చెప్పాడు. <clears throat> చెప్పాక
Okay. So, అనుకున్న మీరు కంటెంట్ ఏంటి?
lover boy, aunty lover boy.
Okay. Okay.
Aunty lover boy అంటే ఇప్పుడు అందరూ కుర్రోళ్ళు ఆంటీకి అట్రాక్ట్ అయిపోతున్నారు, ఆంటీలతో ఉంటారు అన్నట్టుగా ఏదో క్రియేట్ చేస్తాను, చేద్దామన్నారు. నేను ఓకే దాంట్లో తప్పేముందిలే చేద్దామని చేసాం.
ఓకే.
అది ఎక్కడికో వెళ్ళింది.
ఓకే. సో, దాని గురించి ఇంటర్వ్యూ ఇవ్వడం గూడా జరిగింది.
వీడియోస్ చూసిన తర్వాత మనం టీవీ వాళ్ళు తనకి ఫోన్ చేయడము, మెసేజ్ చేయడం సంథింగ్ జరిగింది అనుకుంటా, నాకు తెలీదు.
హ్మ్.
ఇలా పిలుస్తున్నారు వెళ్దాము అని అన్నారు. అంటే అవునా సరేలే వెళ్దాం అన్నాను. ఆల్రెడీ నేను అంతకుముందు ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, తను వెళ్ళలేదు ఫస్ట్ టైం తను. నేను అంటే ఈ టాపిక్ గురించి నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళలేదు, వేరే టాపిక్స్ నా పర్సనల్ టాపిక్స్ ఏవో అడిగారు, దానికి వెళ్ళాను. ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో నాకు తెలుసు, దానికి తెలియదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే, మామూలుగా యాంకర్గా మీరు ఇప్పుడు మాకు క్వశ్చన్స్ వేసారు, నేను సమాధానం చెప్తున్నాను.
అవును.
ఆ టైప్ ఆఫ్లో ఆ యాంకర్ గారు అడుగుతూ ఉంటే మధ్యలో ఈయన దూరి ఏ చెప్పుకుంటా పోతా ఉన్నాడు. అంటే ఫ్రాంక్ వీడియోస్లు చేస్తారు కదా, ఆ టైప్ ఆఫ్లో చెప్పుకొని వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయినప్పుడు అది ఏమైందంటే అదంతా స్క్రిప్ట్.
నేను ఎందుకు ఇదంతా నిజం కాదు కదా, యాంకర్ గారు అడిగినవే మనం చెప్పాలి రియాలిటీ అని అన్నప్పుడు
ఓకే. అంటే ఇంటర్వ్యూ మధ్యలో స్టాప్ చేసి చెప్ డిస్కషన్ అయింది.
చెప్పాను, అయింది.
ఓకే.
చెప్తే లేదులే నేను స్క్రిప్ట్ అని చెప్తానులే అనేసి అప్పుడు పాపం తను యాంకర్ ఏం చేశారంటే, ఇప్పుడు వరకు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే ఇది స్క్రిప్ట్, ఇప్పుడు రియాలిటీలోకి వెళ్దామని చెప్పి రియాలిటీ చెప్తాము.
హ్మ్. ఓకే.
ఆమె అడుగుతారు మళ్ళీ నెక్స్ట్ స్క్రిప్ట్ ఏంటి అని అంటే, ఇప్పుడు వరకు లవర్ బాయ్ చేశాను, నెక్స్ట్ ఎంగేజ్మెంట్ది ఉంటుంది, తర్వాత మ్యారేజ్ది ఉంటుంది, ఇవి స్క్రిప్ట్స్ ఉన్నాయి ఇంకా అని చెప్పాడు వెంకీ.
ఓకే. చాలా మంది ఇంటర్వ్యూస్ అంటే మీనింగ్ ఏంటో గూడా ఆళ్ళకర్థం గాట్లేదు.
తెలీదు,
ఇంటర్వ్యూకొచ్చి కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే ఇంటర్వ్యూని కూడా వాళ్ళొక స్క్రిప్ట్ లాగా మార్చేసి దాన్ని గూడా వాళ్ళు వాడుకున్నారు.
స్క్రిప్ట్గా మార్చేస్తా.
చేసిన ఇంటర్వ్యూ ఆహ్, ఏదైతే ఉందో వీడియో చూసిన తర్వాత ఫస్ట్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు చెప్పారు.
అవును.
ఒకవేళ నిజంగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసిన వీడియోస్, తను చెప్పిన మాటలు లిటరల్‌గా నేను ఇంటర్వ్యూకి పిలిచిన ఫస్ట్ రీజన్ గూడా అంటే నేను వీడియో చూడకముందు ఆహ్, ఇంటర్వ్యూ మాత్రమే జూషిన. ఆ రీజన్ గూడా ఏంటి ఈవిడ ఇలా బరితెగిచ్చేసి చేస్తుంది. ఒక చిన్న పిల్లోడితో అసలు ఇట్లా చేయడం అవసరమా? ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ కట్ చేసి చూస్తే ఇదంతా ఒక స్క్రిప్ట్. అంటే జనాలను లైవ్‌గా పిచ్చోళ్ళని చేస్తున్నారు మీడియా చానెల్‌ని యూజ్ చేసుకొని.
అలా పిచ్చోళ్ళని జనాల్ని చేయట్లేదండి. అక్కడ ఏం జరిగిందంటే తను అడిగే ముందు క్వశ్చన్స్ యాంకర్ అడిగే ముందే తినేం చేశాడంటే ఆపకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. అంటే తను వీడియోలో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ టైప్ ఆఫ్ మైండ్ పెట్టుకొని తను మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడం వల్ల అది half an hour twenty minutes something script లాగా అయిపోయింది. అది రియల్ కాదు కాబట్టి స్క్రిప్ట్ అని చెప్పడం జరిగింది. సో అది చెప్పకపోయి ఉంటే నిజంగా అసలు అది చాలా ప్రాబ్లమ్. ఆల్రెడీ ఇప్పటికీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా.
చెప్పేంత వరకి కూడా యాహ్! మీరు ప్రాబ్లమ్ ఫేస్ చేయడ చేయడం ఒక ఎత్తయితే, నాకెక్కడ తప్పుగా అనిపిచ్చింది అంటే, యాంకర్‌గా తన డ్యూటీ తను చేస్తున్నప్పుడు తనని డైవర్ట్ చేసి తనని ఆ జోన్‌లోకి తీసుకెళ్ళి కంటిన్యూ ట్వంటీ మినిట్స్ ఇండైరెక్ట్‌గా తన స్క్రిప్ట్‌లో తనని యాడ్ చేసుకున్నారు. అవునా? కాదా?
యాంకర్నా?
ఇప్పుడు మీరంటున్న ప్రకారంగా యాంకర్ క్వెషన్ అడిగిండ్రు.
అవును.
క్వెషన్ అడిగినప్పుడు వెంకీ అనే పర్సన్ అల్లుకుంటూ, అల్లుకుంటూ స్టోరీని ట్వంటీ మినిట్స్ దాకా తీసుకెళ్ళిండు. సో ట్వంటీ మినిట్ ఇప్పుడు నేను అడిగే క్వెషన్‌కి మీరు చెప్పే ఆన్సర్‌ని బట్టి నెక్స్ట్ మినిట్ నా క్వెషన్ ఉంటది.
అవును.
అలా తెలియకుండానే ట్వంటీ మినిట్స్ యాంకర్‌ని కూడా స్క్రిప్ట్‌లో ఇన్వాల్వ్ చేశారు.
ఇన్వాల్వ్ చేశారంటే ఆయన చేశాడు.
అదే ఆయన చేశారు. సో ఆయన చేస్తున్నప్పుడైనా సరే మీరు ఒక రెస్పెక్ట్‌ఫుల్ పర్సన్‌గా మధ్యలో ఆపేసి ఆ ట్వంటీ మినిట్స్ డ్రాగ్ చేయకుండా డ ఓకే.
ఆపడం జరిగింది, ఆపడం జరిగింది. నేను ఆపు ఆపురా, ఇంత ఇంత చేయకు, ఇదంతా నిజం అనుకుంటారు, నేనేం టీచర్ని కాదు, అనంతపురం ఎక్కడుంటుందో నాకు తెలీదు, నేనేం లేను, ఎందుకు ఇదంతా నిజం అనుకుంటారు అని నేను అక్కడ సీరియస్ కూడా అయ్యా.
హ్మ్. హ్మ్.
ఏమన్నా నువ్వు ఆపు, ఇది ఇంటర్వ్యూ, వాళ్ళు అడిగిన దానికే మనం చెప్పాలి, మనము ఏదేదో చెప్పుకునేప్పుడు ఇది ఫ్రాంక్ వీడియోస్ కాదు అని నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తను ఏమన్నాడంటే ఆహా అయితే ఓకేలే అని అన్నాడు. ఆ తర్వాత అయినా కానీ మళ్ళీ ఆకుండా మధ్యలో దూరి మళ్ళీ తనకేంటంటే మాట్లాడడం ఎక్కువ అలవాటు అనమాట. అట్లా మాట్లాడడం వల్ల ఇదైంది.
సో ఇక్కడ ఇందులో మీ తప్పు కూడా ఉంది అనేది నాకనిపించింది. ఎక్కడ అంటే ఇప్పుడు తను స్క్రిప్ట్ అల్లుకుంటూ ఎళ్తున్నాడు ఇంటర్వ్యూలో.
అవును.
అది మీకు క్లారిటీగా తెలుసు.
హ్మ్.
యాంకర్‌కి తెలుసో లేదో పక్కన పెట్టేస్తే, మీకు పక్కనున్న పర్సన్‌కి ఒరిజినల్ మ్యాటర్ ఏంటనేది మీకు తెలుసు.
హ్మ్. నాకు తెలుసు.
తెలిసినప్పుడు అతని స్క్రిప్ట్‌లో మీరెందుకు భాగం పంచుకున్నారు? చెప్పిన తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ముద్దు గురించి వచ్చింది.
హ్మ్.
అవునా? నీకంతుంటే నువ్వే పెట్టు, నీకంతుంటే నువ్వే పెట్టు అని మీ ఇద్దరు మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ పెట్టిందెవరు?
తనే.
తను.
యాక్చువల్‌గా అది మే తనే.
ఫస్ట్ పెట్టింది తను.
ఎందుకని?
మీరెందుకు పెట్టాల్సొచ్చింది?
నేను పెడత పెట్టాను, పెడతాను కూడా.
హ్మ్.
ఎందుకంటే ఆయనకే కాదు, ఎవరితో నేను షూట్ చేసినా అది షూటింగ్ పర్పస్ అది. ఆహ్, మీకు అహా!
సో, ఇప్పుడు మీరు ఇంటర్వ్యూని షూట్ అనుకున్నారు.
ఆ అబ్బాయితో నేను ఆల్రెడీ షూట్ చేసినప్పుడు Lucky aunty is a my lover.
హ్మ్.
నేను యూఎస్ వెళ్ళాను.
హ్మ్.
యూఎస్ నుంచి ఇప్పుడు వచ్చాను. లక్కీ ఆంటీ నా లవర్ కాబట్టి నేను మళ్ళీ మీట్ అయితానా అని ఆంటీ లవర్ బాయ్ తన కంటెంట్. అలా మేమిద్దరం క్లోజ్ అయినట్టు, కలిసినట్టు, మాట్లాడినట్టు చేసినప్పుడు బుగ్గ మీద కిస్ పెట్టడం జరిగింది.
ఆంటీ లవర్ బ హ్మ్.
వాడు నాకు షూట్‌లో.
ఒక ఆహా! షూట్‌లో కాదు. ఆంటీ లవర్ బాయ్ కంటెంట్ మీరు చేసిందెప్పుడు?
హ్మ్. హ్మ్.
మీడియా ఛానెల్‌తో సంబంధం లేకుండా మీ యూట్యూబ్‌కి, మీ ఇన్‌స్టాగ్రామ్‌కి.
చేసుకున్నాం. హ్మ్.
అక్కడ మీరు కిస్సులు పెట్టుకుంటారా? హగ్గులు చేసుకుంటారా?
హ్మ్.
దానికి మించి చేస్తారా అనేది మీ ఇద్దరి అండర్‌స్టాండింగ్, మీ షూట్ అది.
హ్మ్. ఓకే. ఆ!
కానీ ఒక ఇంటర్వ్యూకొచ్చినప్పుడు అతను స్క్రిప్ట్ చేస్తున్నాడనే విషయం తెలిసినప్పుడు అది స్క్రిప్ట్ అని మీకు క్లారిటీ ఉంది.
తెలుసు. హ్మ్. నాకు తెలుసు. యాంకర్‌కి తెలీదు.
కానీ ఆయన పెట్టిండు ముద్దు.
హ్మ్.
ఓకే. రిటర్న్ మీరు కూడా పెట్టారు.
పెట్టాను, తప్పేముందండి?
స్క్రిప్ట్ అని తెలిసి అంటే ఇప్పుడు అప్- అందులో మీరు భాగం పంచుకున్నట్టేగా.
అంతే. ఇప్పుడు నేను కెమెరా ముందు పెట్టాను కదా!
అంటే మీరు మీ జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఆ ఇంటర్వ్యూని కూడా స్క్రిప్ట్ పరంగా వాడేసుకున్నారు.
ఇప్పుడు నేను ఒక్కరిదాన్నే స్క్రిప్ట్ కాదండి. చాలా ఇంటర్వ్యూస్ చాలా మంది ఆర్టిస్టులు గాని, ఇలా చాలా మంది ఇంటర్వ్యూ ఇచ్చినోళ్ళు కూడా నాకు చెప్పారు. మీరు మీ యొక్క నా ఇంటర్వ్యూ చూసి నేను బాధపడుతుంటే హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ వెళ్ళిపోయింది, అందరూ నిజం అనుకుంటున్నారు, రిలేటివ్స్ కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ, షూటింగ్ వాళ్ళు, నా షూటింగ్ వాళ్ళు కూడా నాకు ఫోన్లు మెసేజ్ చేసి పెడితే నేను చాలా బాధపడితే కొంతమంది చెప్పారు, నువ్వేం బాధపడకక్క, ఆల్రెడీ నా ఇంటర్వ్యూ కూడా వాళ్ళు స్క్రిప్టే చేశారు.
ఉమ్. ఉమ్.
యాంకర్లు ఏమి పెద్ద ఇది కాదు, నాకు తెలిసి చెప్తున్నా.
ఇది కాదు అంటే యాంకర్లు ఏంటి?
ఎందుకు ఆహా యాంకర్లు కూడా ఇదిగా అంటే యాంకర్లు ఇది కాదంటే యాంకర్లకు తెలిసే కదా పిలుస్తారు.
యాంకర్లు ఇది కాదు అంటే
ఇప్పుడు ఆ వీడియోలో నేను ముద్దు పెట్టాను తెలుసు, తెలిసే కదా ఎందుకు ముద్దు పెట్టింది, దేనికి పెట్టింది, లేకపోతే ఎందుకు వీళ్ళు లవర్ బాయ్ అని పెట్టి పెట్టుకున్నారు, వీళ్ళకి క్లారిటీ మనం తెలుసుకోవాలనే కదా పిలిచారు.
ఉమ్. అవును, తెలుసుకోమని పిలిచారు.
అలా
కానీ ఇంటర్వ్యూలోకి వచ్చి మీరు ఇద్దరు స్క్రిప్ట్ చేయమని చెప్పారా?
స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేస్తుంటే మరి ఏం చేస్తున్నారు, ఆపొచ్చుగా.
అది స్క్రిప్ట్ అనే విషయం ఆమెకు తెలియదని మీరే అన్నారుగా.
ఆమెకి ఫస్ట్ తెలియదు. అప్పుడు నేను చెప్పాను ఎందుకు ఇలా నువ్వు చేస్తున్నావు వద్దు అని అంటే, ఓ ఇదంతా నిజం కాదా అని అప్పుడు తను అనడం జరిగింది. అప్పుడు చెప్పినప్పుడు నేను మాట్లాడాను, ఇది నిజం కాదు కదా అని అంటే తను అనింది, అయ్యో ఇది నిజం కాదా, ఓకేలే స్క్రిప్ట్ అని నేను చెప్పుకుంటానని చెప్పి అప్పుడు తన స్క్రిప్ట్ అని చెప్పింది.
ఓకే,
ఇప్పుడు యాంకర్లకి ఇది కాదు అంటే యాంకర్లు తెలియకేం మాకు అడగరు కదా. ఇప్పుడు క్వశ్చన్స్ అంటే మాకు వచ్చిన కామెంట్లు కావచ్చు, లేకపోతే వీడియోకి తగ్గ ఏమొస్తుంది జనాల్లోకి మైండ్లోకి, దాన్ని బట్టి మీరు అడుగుతారు. అది నేను చెప్తున్నాను.
సరే, ఇప్పుడు ఓకే, యాంకర్ దాన్ని కంటిన్యూ చేసింది, అది యాంకర్ తప్పు అనుకుందాం.
యాంకర్ తప్పు కూడా కాదు.
ఆహా, ఇప్పుడు మీరు అంటున్నారు కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో యాంకర్‌కి తెలుసు.
హ్మ్.
తెలిసిందే చేసాం మేము అని చెప్పేసి మీరన్నారు.
అవును. హ్మ్.
క్లారిటీ ఇచ్చారు.
హ్మ్.
మీకు ఆ ఇంటర్వ్యూ తర్వాత బ్యాడ్ అవుతది అనే విషయం మీకు తెలుసు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా మీరు మళ్ళీ వీడియో పెట్టే వరకి ట్వంటీ మినిట్స్ వరకి కూడా ఇప్పుడు యాస్ ఏ ఆడియన్‌గా నేనిప్పుడు హోస్ట్‌గా కూడా కాదు.
చూడరు.
యాస్ ఏ ఆడియన్‌గా నేను ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు ప్రోమో చూస్తా.
హ్మ్.
ఒక ట్వంటీ మినిట్స్ వీడియోని మనం కంటిన్యూ చేసాం అనుకుందాం.
చూడరు. హ్మ్.
ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కానీ మీరు అదేంటి అనేది తెలీదు. లేదంటే మీ ఇన్‌స్టా చూసినప్పుడు కానీ అది స్క్రిప్ట్ అనేది ఎవరికీ తెలీదు.
తెలీదు. తెలీదు.
అవునా? సో ట్వంటీ మినిట్స్‌లో మీ ఫ్యామిలీ మిమ్మల్ని డిసైడ్ చేస్తదని కానీ, జనాలు మిమ్మల్ని డిసైడ్ చేస్తారు. మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతది. ఇవన్నీ మళ్ళీ మీరు అగైన్ స్టార్టింగ్ నుండి ఫేస్ చేయాల్సొస్తదని మీరు అనుకోలేదా? కిస్ పెట్టడం తప్పనిపించలే?
నిజంగా అనుకోలేదండి.
హ్మ్.
నిజంగా నేనేమనుకున్నానంటే తను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా. యాక్చువల్‌గా ఇదంతా హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ పెడతారు ఆళ్ళని నేను అనుకోలేదు.
ఓకే. అప్‌లోడ్ చేస్తారు.
అప్‌లోడు ఇప్పుడు ఎడిటింగ్‌లో తీ లేపేస్తాం కదా! ఏదో చిన్న చిన్నవి తీసి ఉంచుకుంటారు అనుకుంటాం గానీ, మాట్లాడిన సోది మొత్తం పెట్టేసుకొని ఇంత మహాభారతం పెడతారని ఎవడికి తెలుసు?
ఓకే.
నాకు తెలీదు యాక్చువల్‌గా. నేను అదే అంటున్నాను. తెలిసి ఈ యాంకర్‌కి ఈయన చెప్పేది నిజమని, స్క్రిప్ట్ అని రెండు తెలీదు ఆమెకి. కూర్చున్నారు, మాట్లాడుతున్నారు, వింటున్నాము. నేను మధ్యలో డిస్కషన్ చేసి ఆపన్నప్పుడు, అయ్యో! ఇది నిజం కాదా అయితే అని నవ్వింది ఆమె. నిజం కాదురా ఇదంతా వద్దు, ఆయన ఏమడిగితే అది చెప్పు అని నేను అన్నప్పుడు, ఓకే ఇప్పుడు వరకు జరిగింది స్క్రిప్ట్, మీకు ఎంటర్టైన్మెంట్, ఇప్పుడు రియాలిటీలోకి వెళ్దాం అని అని చెప్పారు ఆమె.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు ఈ హాఫ్ అన్ అవర్ కూడా ఇది ఉంటుందని వీడియో చూసినంత వరకు నాకు కూడా తెలియదు.
ఓకే.
నా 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 ఇంటర్వ్యూ లింక్సే నాకు వాట్సాప్లో పెట్టి, ఈడు నీ లవరా, ఈడు నీ మొగుడా, ఈడుతో రిలేషనా, ఇప్పుడు ఈడుతో ఉంటున్నావా అని పెట్టారు. పెట్టిన వాళ్ళు ఏమైనా పత్తి గింజలా అంటే కాదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఉంటాయి, కానీ నన్ను అడిగే అంత రైట్ యాక్చువల్గా వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకంటా నేనేమి ఇది అయిపోయి బతకలేదు.